మాస మహోత్సవ ఆహ్వానము పది ఒకటి పుణ్యప్రదమైన శుక్రవారం నాడు విశేష ఉత్తర ద్వార దర్శనానికి మంగళప్రదమైన మన మంగళగిరి సర్వాంగ సుందరంగా రూపుదిద్దుకుంది శుక్రవారం తెల్లవారుజామున నాలుగు గంటలకు శ్రీమన్నారాయణుడు శ్రీదేవి భూదేవి సమేతముగా బంగారు గరుడు వాహనంపై ఉత్తర ద్వార దర్శనమిస్తారు మహారాజుచే శ్రీ స్వామివారికి సమర్పించబడిన బంగారం నవరత్నాలు పొదిగిన నాదము వినిపించు దక్షిణామృత తీర్థము ఇవ్వబడును ఈ శంకు తీసుకున్న వారికి గృహ గ్రహ బాధలు తొలగి సర్వ పాపముల నుండి విముక్తి పొందగలరు జమ్ము నాలుగు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు శంకుతీర్థం ఇవ్వబడును మరియు పదకొండవ తేదీ శనివారం ద్వాదశి రోజున కూడా శంకుతీర్థం ఇవ్వబడును ఈ శంకుతీర్థంతో పాటు బంగారు పాదుకులతో జరుగును కావున ఉత్తర ద్వారం వద్ద వైకుంఠనాథుని దర్శించిన వారు ముక్కోటి దేవతలను ఒక్కసారి ఒకే చోట దర్శించిన మహత్తర భాగ్యమును పొందగలరు తొమ్మిదవ తేదీ గురువారం రాత్రి జాగరణలో కోలాట భజనలు భరతనాట్యం అన్నమాచార్య సంకీర్తనలు జరుగును ఇట్లు శ్రీ స్వామివారి సేవలో సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ పాలకల లక్ష్మీ నరసింహ దేవస్థానం గుంటూరు జిల్లా మంగళగిరి